Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in sixth day, ఆరో రోజులో ఉన్నామండి. అందరం బట్టి దేవుని స్తోత్రం. ఓకే, చాలాసార్లు మనము ప్రార్థన చేయడానికి బద్దకిస్తూ ఉంటాము. ఈ రోజు కాదులే, రేపు చేసుకుందాం అనుకుంటాం. మళ్ళీ రేపు వచ్చినాక వదిలే సాయంత్రం చేద్దాం, మళ్ళీ మార్నింగ్ చేద్దాం, ఇలా ఇలాగా ప్రార్థన చేయడానికి పోస్ట్ పోన్మెంట్ అంటే ఏంటంటే అలా పోస్ట్ చేస్తూ ఉంటాం, పోస్ట్ పోన్మెంట్ చేస్తూ ఉంటాం. రేపు చేద్దాంలే రేపు చేద్దాంలే అని వాయిదాలు ఇస్తూ ఉంటాం. కానీ ప్రార్థనలో చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి, ప్రార్థనలో చాలా ఫలితాలు దాగున్నాయి. ఎందుకు అంటే ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడి, లేదంటే ఒక ఉన్నతమైన వ్యక్తితో మాట్లాడితే మనకంటూ ఒక స్టేటస్, అంటే మనకంటూ ఒక స్టేటస్, మనకంటూ ఒక లెవెల్ పెరుగుతుందని మనం అనుకుంటూ ఉంటాం. అలాగే దేవునితో మాట్లాడితే గొప్ప వ్యక్తుల్ని సృజించిన వ్యక్తి గొప్ప వ్యక్తి, గొప్ప దేవుడు, రా నిజంగా రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. అలాంటి దేవుడితో మాట్లాడితే మన స్థితిగతుల్ని ఖచ్చితంగా దేవుడు గొప్పగా మారుస్తాడు. ఎందుకు అంటే prayer is nothing but fellowship with our God. దేవునితో సహవాసం చేయడం. చాలామంది అంటారు వారితో సహవాసం చేస్తే వారు వీరు వీరు వారిలా మారుతారు అని. అలాగే ఏంటంటే బయట సహవాసాలు ఏమో కానీ దేవునితో సహవాసం చేస్తే, అంటే మీన్స్ ప్రార్థన. దేవునితో సహవాసం అంటేనే ప్రార్థన. ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ దేవుని సహవాసంలోకి వెళ్తామో నిజంగా దేవుని యొక్క పోలిక చెప్పున దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో జరుగుతాయండి. అందుకని ప్రార్థన చేస్తే ఏం ఉపయోగం అని చాలామంది మాట్లాడుతుంటారు. కానీ కీర్తనలు ముప్పై రెండో సంకీర్తన ఐదో చరణంలో దేవుడు ఏం మాట్లాడుతున్నారు చూద్దాం.
నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని.
నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకుంటుని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకుంటుని.
యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందు అనుకుంటుని.
హల్లెలూయా. ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తూ ఉంటామో, దేవుడితో సహవాసం చేస్తూ ఉంటామో, దేవుడితో మాట్లాడుతూ ఉంటామో, మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దోషమును, మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పాప అన్నిటినీ కూడా పరిహరింపజేస్తాడంట దేవుడు. వాటన్నిటినీ తొలగిస్తాడు. ఎందుకంటే పాపం చేయలేని మనిషి ఉండట్లేదు. నిజం చెప్పాలి అంటే క్షణక్షణము కూడా అబద్ధం ఆడుతూనే ఉంటున్నాం, క్షణక్షణము కూడా పాపం చేస్తూనే ఉంటాం. వీటన్నిటి నుంచి తొలగించబడాలి అంటే ప్రార్థన మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి ప్రార్థన చేసి మనలో ఉన్నటువంటి దోషములను, మనలో ఉన్నటువంటి పాపములను తొలగించుకునేటట్లుగా మనం చేసుకోవాలని. అవన్నీ పోవాలంటే ప్రార్థనలో మనం ఉండాలి, దేవుని యొక్క సహవాసంలో మనం ఉండాలి, దేవునితో మాట్లాడేటట్లుగా మనం ఉండాలి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనం, నా గొర్రెలు జ్ఞానం లేక నశించిపోతున్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకనే జ్ఞానము ఎవరికైనాను జ్ఞానము కొదువైనడలా నన్ను అడగండి, నేను మీకు దయచేస్తానని యాకోబు రాసిన పత్రికలో దేవుడు మాట్లాడుతున్నారు. అవును, నిజంగా జ్ఞానము లేక మనం నశించిపోతున్నాం. అట్టి జ్ఞానం మనకు కావాలి అంటే దేవుడితో మాట్లాడాలి, దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడగాలి అంటే ప్రార్థన చేయాలి.
ప్రార్థన అంటే దేవుణ్ణి అడగటం, దేవుడితో మాట్లాడు. ఎప్పుడైతే మనం దేవుడితో మాట్లాడతామో ఖచ్చితంగా గొప్ప జ్ఞానాన్ని దేవుడు మనకు దయచేస్తాడని. ఈ జ్ఞానం మనల్ని ఏం చేస్తుంది అంటే మంచి జీవితంలోకి నడిపిస్తుంది, మంచి మార్గంలోకి నడిపిస్తుంది. అంతేకాదు మన జీవితాన్ని, మన కుటుంబాన్ని ఎలా నిలబెట్టుకోవాలో తెలియాలి అంటే ఖచ్చితంగా దేవునికి సంబంధించిన జ్ఞానం మనకు అలవర్చు. దేవునికి సంబంధించిన జ్ఞానం మనకు ఉండాలి. దేవునికి సంబంధించిన జ్ఞానం, పరసంబంధమైన జ్ఞానం మనకు అందాలి అంటే ఖచ్చితంగా మనము ప్రార్థనలో ఉండాలి. ప్రార్థన చేయటం వల్ల దేవుడి యొక్క జ్ఞానము మనం పొందుకుంటాం. అదేవిధంగా లూకా సువార్త పదకొండో అధ్యాయం పదమూడో వచనంలో అన్నాడు, పరిశుద్ధాత్మని మీరు పొందుకునేవారు ఉంటారు అని. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆయన యొక్క ఆత్మను మనం పొందుకుంటాం. పరిశుద్ధాత్మను పొందుకోవటం వల్ల మన జీవితాల్లో గొప్ప మార్పులు కలుగుతాయి. మనం ప్రత్యేకించబడతాం. ఎప్పుడైతే దేవుని యొక్క అభిషేకాన్ని మనం పొందుకుంటామో ఈ లోకంలో ప్రత్యేకమైన స్థితిలో దేవుడు మనల్ని పెడతాడు. ఎందుకంటే మనం ప్రత్యేకించబడిన వారివి, ఏర్పరచబడిన వారు కాబట్టి ఆ ఏర్పరచబడిన స్థితి, ప్రత్యేకించబడిన స్థితి ఈ లోకానికి తెలియాలంటే, ఈ లోకంలో ఎంతమంది ఉన్నా నీ జీవితం అంటూ ఒక ప్రత్యేకంగా ఉండాలంటే ప్రార్థన చేసేవారుగా ఉండాలి. చాలామంది ప్రార్థన చేయడానికి బద్దకిస్తూ ఉంటారు, ప్రార్థన చేయడానికి వాయిదాలు వేస్తూ ఉంటారు. కానీ ప్రార్థన చేయడానికి ఎప్పుడు కూడా బద్దకించకూడదు, ఎప్పుడు కూడా మనం వాయిదాలు వేసుకోకూడదు. ఎందుకంటే ప్రార్థన వలన చాలా గొప్ప మేలులు మన జీవితంలో పొందుకునేవారుగా మనం ఉంటామని. హల్లెలూయా. అందుకనే గొప్ప జ్ఞానము మనము పొందుకోవాలి అంటే గొప్ప దేవునికి మనం ఏం చేయాలండి? ప్రార్థన చేసేవారుగా ఉంటే పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటాం. ఇంకొక విషయము, మత్తయి సువార్త ఏడో అధ్యాయం పద్నాలుగో పదకొండవ వచనంలో మంచి ఈవెల్ని మీరు పొందుకుంటారు అన్నాడు. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో మంచి ఈవెల్ని, గొప్ప ఆశీర్వాదాలని దేవుడు మనకు దయచేస్తాడు. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయం పదో వచనంలో చూసినట్లయితే ఎవరైతే ప్రార్థన చేస్తారో ఖచ్చితంగా వారికి రెండింతల ఆశీర్వాదం. యోబు ప్రార్థన చేశాడు, తన కష్టంలో తన ప్రా తన బాధల్లో వదిలేలే దేవుని, ఇంకా ఎక్కువగా ప్రార్థన చేశాడు, ఇంకా ఎక్కువగా దేవునికి మొరపెట్టాడు. అందుకనే తను పొందుకునే దానికన్నా రెండింతలుగా యోబు దేవుని నుంచి పొందుకున్నాడు. అలాగే శ్రమలను బట్టో లేదా బాధలను బట్టో కొంతమంది ప్రార్థన చేయడం మానేస్తారు, కొంతమంది శ్రమల్లో ప్రార్థన చేస్తారు, ఆశీర్వాదాల్లో దేవుని విడిచిపెట్టేస్తారు. అలా కాదండి, మనకి ఎంత ఉన్నా దేవుని విడిచిపెట్టకూడదు, ప్రార్థన చేయాలి. మనకి ఏమీ లేకపోయినా దేవుని విడిచిపెట్టకూడదు, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయటం వల్ల గొప్ప ప్రయోజనాలు దేవుడు మనలో కలుగు చేస్తారు. కాబట్టి మనమందరం కూడా దేవునితో సహవాసంలో ఉందాం, ప్రార్థన చేద్దాం. ఆయన ఇచ్చేటువంటి మంచి ఈవెలను మనమందరం కూడా పొందుకుందాం. Praise the Lord. God bless you all. See in the next time.